అంత.
ऑक्सीजन की कम मात्रा के कारण हृदय संबंधी गड़बड़ी और अस्थमा बढ़ सकता है। पुरानी बीमारी से पीड़ित तीर्थयात्रियों को अपनी नियमित दवाइयां साथ लानी चाहिए। चिकित्सा सुविधा का लाभ उठाने के लिए अलिपिरी अस्पताल और अन्य औषधालयों में 24 घंटे चिकित्सा रोगियों के लिए किसी भी आपातकालीन स्थिति में स्विम्स अस्पताल तिरुपति में डायलिसिस की सुविधा उपलब्ध है।
ఓం నమో వెంకటేశాయ నమః. మాది పెనుకొండ నియోజకవర్గం, సోమందేపల్లి మండలం. నేను గంగాధర రాయల్. మా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు నేను ఏడుకొండల వారి వెంకటేశ్వరుని మొక్కుకున్నాను. ఆయన ఎమ్మెల్యేగా గెలిస్తే మా ఊరు నుంచి పాదయాత్ర చేసి స్వామివారిని దర్శించుకుంటానని సంకల్పంతో, దీక్షతో మొక్కుకున్నాను. అదేవిధంగా పిఠాపురంలో జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేగా అయ్యారు. ఎన్డీఏ కూటమి తరఫున డిప్యూటీ సీఎంగా అయ్యారు. అది చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఆయన పాలన కూడా బాగా నచ్చి ఈరోజు స్వామిని దర్శించుకోవడం జరిగింది. పాదయాత్రతో వచ్చి సోమందేపల్లి మండలంలో భజన బృందం భక్తులతో కలిసి స్వగృహం నుంచి పాదయాత్ర చేస్తూ ఈరోజు ఇక్కడికి చేరుకొని స్వామిని దర్శించుకున్నాము. అదేవిధంగా మా పవన్ కళ్యాణ్ గారు ఆరోగ్యంతో మంచి పాలన ప్రజలకు అందియాలని కోరుకుంటూ, ఆయన రాబోయే కాలంలో సీఎం అయితే తర్వాత మేము పాదయాత్ర స్వగృహం నుంచి పాదయాత్ర చేస్తూ నాతో పాటి నా భక్తులను కూడా సొంత ఖర్చులతో తీసుకొని వచ్చి స్వామిని దర్శించేలాగా ప్రయత్నిస్తానని కోరుకుంటూ జై.